హలో ఆల్, ఇక్కడైతే మా వాడికి భోగి పళ్ళు పోయడానికి అయితే మంచిగా రెడీ చేసి దేవుడి ముందు భోగి పళ్ళు పట్టి ఇలా దేవుడికి పూజ అనేది చేసేసుకొని హారతి అనేది ఇచ్చేసానండి. ఇక ఇవే అనమాట భోగి పళ్ళు అనేది. దీని ప్రిపరేషన్ ఆల్రెడీ షార్ట్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ సింపుల్గా ఇలా బ్యాక్గ్రౌండ్ అయితే సెట్ చేసేసాను అనమాట. ఇంట్లోనే సింపుల్గా మేమిద్దరమే కదా, వాడికి ఇష్టమైనవన్నీ వాడు ముందు పెట్టేశాను. సో శ్రీకృష్ణ భగవానికి ఇష్టం కాబట్టి విష్ణుమూర్తి, సో ఆ ఫోటో అయితే లేదనేసి భగవద్గీత పెట్టేసి ఈ విధంగా అయితే ఫస్ట్ ఆ పిల్లలకి ఇలా హారతి ఇచ్చినట్లుగా ఇచ్చేయాలండి. పిల్లల్ని కూడా మనం ఆ రోజు దేవుళ్ళతో సమానంగా పోసి పోస్తాం కదా. ఇక ఆ తర్వాత ఈ భోగి పళ్ళు ఏవైతే ఉంటాయో అది ఫస్ట్ మనం తల్లి మాత్రమే పోయాలన్నమాట. ఒక మూడు సార్లు సవ్య దిశలో అపసవ్యల దిశలో తీసేసి పైనుంచి పోసేయడమే. ఇక ఆ తర్వాత మూడోసారి అయిపోతుంది మా వాడైతే కాళ్ళు మొక్కేస్తున్నాడు, వాడికి Blessings అయితే ఇచ్చేసానండి. ఇక మా హస్బెండ్, నేను మా హస్బెండ్ మాత్రమే వేసాము. ఇక అవన్నీ కింద పడి అన్ని తీసి పడేస్తామన్నమాట. మీరు మీ పిల్లలకి భోగి పళ్ళు ఎలా పోస్తారు ఏంటి అని కామెంట్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మీ అందరి Blessings కూడా మా బాబుకి ఖచ్చితంగా ఇవ్వండి. సో ఇదైతే నాలుగోసారి అనమాట వీడికి వేయడం, ఫైవ్ ఇయర్స్కి ఖచ్చితంగా వెయ్యాలి అని అంటారు కదా. సో వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you.